Hi, this is Doctor Jishita working at CellHealth. మనందరికీ మునగాకు చాలా మంచిది హెల్త్ కి అనే విషయం తెలిసే ఉంటది. కానీ ఇది తీసుకోవడం వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. సో మనకి మునగాకులో మెయిన్ గా వైటమిన్ ఏ, వైటమిన్ సి ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో దీని వల్ల మనకి ఏమవుతుందంటే ఇమ్యూన్ సిస్టమ్ ని ఎన్హాన్స్ చేసి ఇమ్యూన్ సిస్టమ్ మంచిగా పనిచేసేలాగా మనకి మునగాకు అనేది హెల్ప్ అవుతుంది అనమాట. సో దీని వల్ల మనకి ఇన్ఫెక్షన్స్ కానీ ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ కానీ ఏమన్నా ఉన్నప్పుడు అది తగ్గడం కానీ లేదా అవి రాకుండా ప్రొటెక్ట్ చేయడానికి హెల్ప్ అవుతూ ఉంటది. అది కాకుండా మనకి మునగాకులో ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ఇవి ఏం చేస్తాయి అని అంటే మనకి హెయిర్ ఫాలికల్స్ ని యాక్టివేట్ చేయడంలో ఇది హెల్ప్ అవుతూ ఉంటది. హెయిర్ ఫాలికల్స్ యాక్టివేట్ చేయడం వల్ల మనకి హెయిర్ ఫాల్ కూడా తగ్గుతూ ఉంటది. ఇంకా మనకి మునగాకు రోజు తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ ని కంట్రోల్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతూ ఉంటది. ఇదే కాకుండా వెయిట్ కంట్రోల్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి కూడా మునగాకు చాలా మంచిగా యూజ్ అవుతూ ఉంటది అనమాట. ఇంకా మునగాకులో న్యూట్రిషనల్ బెనిఫిట్స్ గనక చూసుకుంటే మునగాకులో పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా. అరటి పండుతో పోలిస్తే సెవెన్ టైమ్స్ ఎక్కువ పొటాషియం అనేది మనకి మునగాకులో అందుతుంది. ఇది కాకుండా ప్రోటీన్ కనుక తీసుకుంటే పాలతో కంపేర్ చేస్తే టూ టైమ్స్ ఎక్కువ, అంటే డబుల్ the quantity ఉంటది అనమాట ప్రోటీన్స్. ఇంకా ఇది కాకుండా మనకి కాల్షియం కనుక చూసుకుంటే పాలతో పోలిస్తే నాలుగు రెట్లు కాల్షియం అనేది మునగాకులో ఎక్కువగా ఉంటుంది. సో ఇవే కాకుండా ఇంకా వైటమిన్ సి కనుక చూసుకుంటే మనకి ఆరెంజెస్ వీటితో పోలిస్తే ఇంకా seven times of vitamin C అనేది ఎక్కువగా మనకి మునగాకులో అందుతూ ఉంటది. ఇంకా మనం ఐరన్ కనుక చూసుకుంటే మనకి స్పినాచ్ తో పోలిస్తే ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్కువ మునగాకులో దొరుకుతూ ఉంటది అనమాట. ఇది కాకుండా మెగ్నీషియం అనేది ఎగ్స్ లో బాగా అందుతూ ఉంటది మనకి అని చెప్తుంటాం కదా. గుడ్లతో పోలిస్తే thirty six times of magnesium అనేది మనకి మునగాకులో ఒక three hundred to four hundred grams of మునగాకులో అందుతూ ఉంటది. ఇవి కాకుండా మునగాకుకి యాంటీ డయాబెటిక్ ఇంకా యాంటీ ఆర్థరైటిక్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ లో మన గనక మనం చూసుకుంటే మునగాకు ఎక్కువ ఇస్తూ ఉండాలి అని చెప్తూ ఉంటారు కదా. అది ఎందుకంటే ఇందులో ఉండే high amounts of quercetin, chlorogenic acid ఇంకా ఐసోథయోసైనేట్స్ అనేవి గ్లూకోజ్ డైజెస్టింగ్ ఎంజైమ్స్ అంటే కార్బోహైడ్రేట్ డైజెస్టింగ్ ఎంజైమ్స్ ని ఇన్హిబిట్ చేస్తాయి అన్నమాట. సో దీని వల్ల మనకి గ్లూకోజ్ అబ్సార్ప్షన్ అనేది లేట్ గా అవుతుంది. సో దీని వల్ల మనకి వెంటనే గ్లూకోజ్ స్పైక్స్ అనేవి జరగకుండా ఉంటాయి. దీంతో పాటు మనకి ఇన్సులిన్ ఫంక్షనింగ్ కి కూడా ఎన్హాన్స్ చేయడానికి కూడా మునగాకు అనేది యూజ్ అవుతూ ఉంటది అనమాట. సో దీని వల్లే మునగాకు డయాబెటిక్ పేషెంట్స్ లో చాలా మంచి ఎఫెక్ట్స్ చూపిస్తాయి అని చెప్తూ ఉంటాం. ఈ యాంటీ ఆర్థరైటిక్ ప్రాపర్టీ చూసుకుంటే గనక మనకి ముఖ్యంగా ఆర్థరైటిక్ కండిషన్స్ లో ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఇంకా టిష్యూ డ్యామేజ్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటది. సో ఇలాంటి పేషెంట్స్ లో మనం మునగాకు కన్సంప్షన్ గనక ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే సైనోవియల్ సెల్స్ ఇంకా కాండ్రోసైట్స్ లో మనకి టిష్యూ రిపేర్ ఇంకా ఫ్రీ రాడికల్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది జరగకుండా ఉంటది. సో ఇన్ని న్యూట్రిషనల్ బెనిఫిట్స్ ఉన్న మునగాకుని మనం రోజు తీసుకునే ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవడం, లేదా పప్పు రూపంలో గానీ సూప్స్ లో గానీ లేదా ఫ్రై రూపంలో గానీ ఏదో ఒక రూపంలో ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్ కి చాలా బెనిఫిషియల్ గా ఉంటుంది. ఒకవేళ మాకు దొరకడం లేదు, అందుబాటులో ఉండదు అని అనుకున్న వాళ్ళు సప్లిమెంటేషన్ రూపంలో కూడా తీసుకోవచ్చు.